Hi viewers, సినీ నటి Hema బెంగళూరులో రేవ్ పార్టీ ఇష్యూ సంబంధించి మీడియా ఆమెను ఏ రకంగా హైలైట్ చేస్తుంది, మనం కూడా ఏ రకంగా మాట్లాడుకున్నాం మనందరికీ తెలిసింది. ఇప్పుడు ఆమె మీడియా ముందుకు వచ్చి ఈ వేణు అండ్ వీణ ఆ దంపతులకు సంబంధించి మమ్మల్ని జర్నలిస్టులు బ్లాక్మెయిల్ చేశారు అద్దెనిద్దరు అంటున్నప్పుడు ఆమె కూడా ముందుకు వచ్చి నన్ను ఒక జిహాదీలా చూపిస్తూ, ఒక టెర్రరిస్ట్లా చూపిస్తూ, నేను ఘోరాతి ఘోరమైనది పాపం చేసినట్టు నన్ను ఈ మీడియా వాళ్ళు దారుణ దారుణంగా చిత్రీకరించారు, నా మీద రకం స్టోరీలు వేశారు. నేను ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడుగుతూ ఉన్నా, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అడుగుతూ ఉన్నా, నాకు అపాయింట్మెంట్ ఇవ్వండి. నన్ను ఏ జర్నలిస్టులు బ్లాక్మెయిల్ చేసింది, నన్ను ఏ జర్నలిస్టు సెటిల్మెంట్కి రమ్మంది, నన్ను ఏ జర్నలిస్టులు వేధించింది, నా దగ్గర ఫోన్ నెంబర్లు ఉన్నాయి, మెసేజ్లు అన్నీ ఉన్నాయి, నేను అన్నీ ముందు పెడతా అంటే ఏం చెప్తుంది? Venu Swamy అండ్ Veena Srivani దంపతులకు సంబంధించి అవతల బ్లాక్మెయిల్ చేశారని చెప్పేసి వాళ్ళు అంటున్నారు కదా, అది నిజం అబద్ధం అది తర్వాత సంగతి, నన్నైతే బ్లాక్మెయిల్ చేశారు అంది. ఈ వీడియోకి మెయిన్ ఇంట్రెస్ట్ చెప్పిన నేను ఎవరో కింద ఒక కామెంట్ పెట్టారు, స్ట్రింగర్లు ఊళ్ళల్లో ఉండేటువంటి వాళ్ళని మేము స్ట్రింగర్లు అంటాం. ఒక నియోజకవర్గానికి ఒక రిపోర్టర్ ఉంటే అతను స్ట్రింగర్ అంటాం జర్నలిజం భాషలో. బట్ అక్కడ లోకల్ వాళ్ళు రిపోర్టర్లుగానే ఉంటారు అండ్ అక్కడ కన్సిడర్ చేస్తారు. వీళ్ళు ఒక జిల్లా రిపోర్టర్ కన్నా ఒక స్టేట్ రిపోర్టర్ కన్నా ఎక్కువ సంపాదిస్తారు. బ్లాక్మెయిల్, దందాలు, సెటిల్మెంట్లు. ఈ విషయంలో నేనైతే వెనక తగ్గేదేలే. మా జర్నలిజం వాళ్ళైనా ఉన్న నిజాన్ని చెబుతున్నా, అందులో అందరూ ఉంటారు, అందరూ కాదు, కొందరే ఉంటారు. సో ఇప్పుడు ఇటువంటి వాళ్ళే అక్కడ చోట ఇక్కడ చోట ఉంటూనే ఉన్నారు. ఎంత దారుణం అంటే ఊళ్ళల్లో కానీ బయట కానీ ఎవడైనా బోరేస్తున్నా, ఒక ఇల్లు కడుతున్నా ఈ జర్నలిస్ట్ కమిషన్ పోవాలి. లేవనుకోండి ఆ కేసు ఈ కేసు అంటారు, లేదంటే లోకల్ ఎంఆర్ఓతో రిమైనింగ్ వాళ్ళతో మాట్లాడి మీరు రండి వాళ్ళ పర్మిషన్ అది నేను చెప్పి హడావిడి. ఇంత వరస్ట్గా ఉన్నారు, నేను ఒప్పుకుంటున్నా. స్టేట్ లెవెల్ అటువంటి చాలా తక్కువ ఉంటారు. అలా మూర్తి రిమైనింగ్ వాళ్ళు చేశారంటే మేము చేసుంటే సాక్ష్యాలు చూపించండి, మమ్మల్ని రాళ్ళతో కూడా చంపండి అంటున్నాడు ఆయన. కాదు కూడదంటే ఈ వేణు అండ్ వాళ్ళ ఆవిడే ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, వాళ్ళు ఊరుకునేది లేదు, వాళ్ళు వెనక ఎవరున్నా మొత్తం బయటపెట్టాలని వాళ్ళు అంటున్నారు. కమింగ్ టు ఇప్పుడు Hema ఏమంటుంది, నన్ను అలా చేశారు అయ్యా, సో నేను అవన్నీ బయట పెడతాను అంటుంది. సో ఖచ్చితంగా Hema చెప్పిన దాని ప్రకారం నేను ఒప్పుకుంటున్నా. ఆమెను ఎవరైనా చేశారా బ్లాక్మెయిల్, బెదిరించారా లేదన్నా నాకు తెలియదు, బట్ ఆమె చెప్పిన దానిలో నిజం ఉంది అంటున్నా. ఒక ముక్క చెప్పి మీకు గుర్తు చేస్తా బాగా. కీర్తి సురేష్ తర్వాత మన రామ్ హీరో హీరోయిన్లుగా వచ్చినారు కదా, నేను శైలజాన సమ్ సినిమా, అందులో సినిమా సూపర్ హిట్ అది. ఆ సూపర్ హిట్ సినిమాని మరి TV5 మరి ఏ ఛానల్, సారీ టు అండి, I mean subject correction, A channel correct గుర్తురాట్లా, ఒక ఛానల్ని రామ్ హైలైట్ చేశాడు. ఏమని, వాళ్ళకి మా వాళ్ళు యాడ్లు ఇవ్వలేదట, వాళ్ళకి అమౌంట్ ఏదో మా వాళ్ళు ఇవ్వలేదంట ప్రమోషన్ కోసం అని, దాంతో మా సినిమా ఫెయిల్ అని డిజాస్టర్ అని చెప్పి అడ్డదిడ్డంగా నువ్వు వార్తలు ఇస్తున్నారు, ఏం మనుషులండి వాళ్ళని చెప్పేసి అన్నాడు. ఆ ఇన్సిడెంట్ ఇప్పుడు Hema చెప్తున్నవి అండ్ నాకు తెలిసిన మరికొన్ని ఇన్సిడెంట్ మొత్తం కలిపి నేను ఏమంటున్నాను, జర్నలిస్టులు అందరూ పతివ్రతలు కాదు. జర్నలిస్టుల ముసుగులో దందాలు చేసే బ్యాచ్, బ్లాక్మెయిల్ చేసే బ్యాచ్, బెదిరించే బ్యాచ్ బోలెడంతమంది ఉన్నారు. అటువంటి వాళ్ళు మీ దృష్టికి కనుక వస్తే ఖచ్చితంగా అఫీషియల్స్ మళ్ళీ చిన్న చితగా అది పోలీసులు చెప్పండి, మళ్ళీ వాళ్ళు ఒకటే, కనీసం కనీసం SP cadre, commissioner cadre, IG cadre ఇటువంటి వాళ్ళ దృష్టికి మీరు తీసుకెళ్ళండి. అప్పుడు మీకు న్యాయం జరిగింది. ఏ జర్నలిస్ట్ అయితే మిమ్మల్ని జర్నలిస్ట్ అని చెప్పి వేధించారో, వేధిస్తున్నారో, ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ తాట తీస్తారు. ఆల్రెడీ ఈ మధ్యకాలంలో అలా కొంతమంది జర్నలిస్టులు పట్టుకోవడం జరిగింది, వాళ్ళ అక్రిడేషన్ రద్దు చేస్తున్నారు, వాళ్ళు ఏ సంస్థలో పనిచేస్తున్నారో ఆ సంస్థ నుంచి తీసి అవతల పడేశారు. ఓకేనా? ఇక మీదటైనా కానీ ఎవడ పడితే వాడు జర్నలిస్ట్ అంటూ మిమ్మల్ని వేధించినా, మీ గురించి న్యూస్ అంటూ ఓవర్ యాక్షన్ చేసినా, మీ దగ్గర నిజం అనేది ఉంటే వెనకగా తగ్గదు. ఒకవేళ నిజం లేదు మీరు తప్పు చేశారని అనుకుంటే పోలీసులు చెప్పేసేయండి, అంతే తప్ప జర్నలిస్టుల ముసుగులో ఉన్నటువంటి వాళ్ళ ట్రాప్లో మీరు పడకండి. Hema ఇప్పుడు ఆ జర్నలిస్టుల ముసుగులో ఉన్నటువంటి ఎవరైతే పనికి మనులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఏవైతే ఆమె చెప్తుందో పక్క ఆధారాలతో ఆమె కనుక ఫోన్ నెంబర్ సహా కనుక బయట పెట్టగలిగితే ఇక నుంచి అన్న జర్నలిస్టుల పద్ధతిగా ఉంటారు. ఈ Venu Srivani and TV5 murthy వీళ్ళ ఇష్యూలో మాత్రం ఈ వేణు శ్రీవాణి దగ్గర కనుక సాక్ష్యాలు కనుక ఉంటే then అప్పుడు మూర్తి అన్నాడు కదా నన్ను చంపాడు అని, మరి నాటకం ఆడింది ఇక్కడ ఎవరు ఏంటి కింద కామెంట్లో మీరే తెలియజేయండి. బట్ Hema విషయంలో మాత్రం నేను మరలా చెప్తున్నా, ఆమె దగ్గర ఆధారంగా బయట పెడితే ఆమె ఫుల్ సపోర్ట్ నేనే చేస్తాను.